గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 47వ శ్లోకం. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే తదన్వేన నదృష్టపూర్వం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీపై గల అనుగ్రహము చేత నా యోగశక్తి ప్రభావముతో నీకు నా విరాట్ రూపమును ప్రదర్శించి తిని. అది మిక్కిలి తేజోమయమైనది, అనంతమైనది, ఆద్యమైనది. దీనిని నీవు తప్ప ఇంతకు ముందు మరి ఎవ్వరనూ చూచి ఉండలేదు. కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎందుకు విరాట్ స్వరూపము చూపించాడు? అర్జునుడికి కనిపించాడు అలాగా, నాకెందుకు కనపడలేదు, నాకు కూడా కనపడితే నేను నమ్ముతా. ఇలా వితండవాదం కూడా చేస్తూ ఉంటారు కొందరు. వితండవాదం మాని భక్తి చేస్తే ఏదైనా ప్రయోజనం ఉంటుంది మానవ జన్మ. కన్నప్ప మాంసం తినలేదా? మాంసం పెడితే శివుడు తినలేదా? అందరూ కాకపోయినా కొందరు మాంసాహార ప్రియులు కవర్ చేసుకోవడానికి చెప్పే డైలాగ్ లేదు. అందరిని అనడం లేదండి, కొందరిని ఇలా వితండవాదం చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు చూడండి. అర్జున, నీపై గల అనుగ్రహమున, నీపై నాకు అనుగ్రహం ఉండడము చేత, ఇది అండర్లైన్ చేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి విషయము. నీపై నాకు అనుగ్రహము ఉండడము చేత నా యోగశక్తి ప్రభావముతో, అంటే నేను మహాయోగేశ్వరుడను. కృష్ణుడెవరు? ఎత్ర యోగేశ్వర కృష్ణ తత్ర పార్థాధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువాణి తిరుమతిర్మమ. భగవద్గీతలో చివరి శ్లోకం. పరమాత్ముడు కృష్ణ పరమాత్మ మహాయోగీశ్వరుడు, యోగులకే యోగి, మహాయోగి, యోగీశ్వరుడు. ఆ యోగం ప్రభావంతో అర్జునుడిని అనుగ్రహించి విరాట్ స్వరూపము దర్శనము చేయించాడు. అది ఎలాంటిది? మిక్కిలి తేజోమయమైనది, చూసేది కాదు, చూడగలిగేది కాదు. కాబట్టి దివ్య చక్షువులు ఇచ్చి మరీ చూపించగలిగాడు. అది కూడా అర్జునుడు మొత్తం చూశాడా? ఎక్కడ చూశాడండి? అర్జునుడు దర్శించింది కూడా కొంతే, స్వామి మొత్తం చూపించాడు. ఈయన చూసింది కొంతే, కొంతకే భయపడిపోయాడు, వణికిపోయాడు, నా వల్ల కావడం లేదు. ఆయన ఏమేం చూశాడో గబగబా చెప్పాడు. ఇక నేను చూడలేను, ఉపసంహారం చేసుకోమన్నాడు. అయిపోయింది, ఉపసంహారం చేసేసాడు. ఏం చేయాలి ఇంకా? ఎందుకు మొత్తం అర్జునుడు దివ్య చక్షువులు ఇచ్చినా సరే చూడలేకపోయాడు అంటే అది మిక్కిలి తేజవంతమైనది. దివ్య చక్షువుడితో కూడా పరిపూర్ణంగా దర్శించలేం మనం. అనంతమైనది, ఆద్యమైనది. ఇక్కడ నుండి అక్కడ వరకు ఆవరించి ఉందని చెప్పడానికి లేదు, అంతా ఉంది, అంతా ఉన్నదే అది. ఆద్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది. దీనిని నీవు తప్ప ఇంతకుముందు ఎవరూ చూచి ఉండలేదు. చిన్నప్పుడు ఒకసారి మన్ను తిన్నాడమ్మా అని బలరామదేవుడు తల్లి యశోద కంప్లైంట్ చేసినప్పుడు యశోదాదేవి కృష్ణుడి నోరు తెరుస్తా చిన్ని నోట్లో సమస్త బ్రహ్మాండాలు కదులుతూ కనపడలేదా అంటే కొన్ని సెకండ్ల పాటు ఆవిడ విష్ణుమాయా ప్రభావం వల్ల మోహితురాలై కొంతే చూడగలిగింది. ఆయన బొజ్జులో సమస్త బ్రహ్మాండాలు ఉన్నట్లుగా గోచరించింది ఆవిడకి, అంతవరకే చూడగలిగింది. ఈ విధమైన విరాట్ స్వరూపం ఆవిడ దర్శించలేదు. అలాగే ఒకసారి రాయబారానికి వెళ్ళినప్పుడు ధృతరాష్ట్రుడు ప్రార్థించగా ధృతరాష్ట్రుడికి అర్హత లేకపోయినా సరే ఏదో ప్రార్థించాడు కదా అని కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడి కొలువులో ఒకసారి తన విశ్వరూపము చూపించాడు కదా. ఈ యుద్ధానికి ముందు రాయబారానికి పోయినప్పుడు జరిగింది కదా, మరి ఎవరు చూడలేదు అంటున్నాడు ఏమిటి అంటే అక్కడ ధృతరాష్ట్రుడి భాగ్యానికి దక్కింది కూడా కంతే. కొన్ని సెకండ్ల పాటు ఆ పరమాత్మను ఆ సభలో ఒక విరాట్ పురుషుడిగా కొంత మాత్రమే దర్శించగలిగాడు. ఆ మాత్రానికే ఒక బుద్ధి అయితే పనిచేసింది ధృతరాష్ట్రుడికి. నేను పుట్టుగుడిని చూడక చూడక నీవిచ్చిన దివ్య చక్షువుల చేత నిన్ను దర్శించగలిగాను, నిన్ను దర్శించాను, ఈ సంసారాన్ని నేను దర్శించను, మరలా ఉపసంహారం చేసుకో ఈ దివ్య చక్షువులు అని అడిగాడు. ఆ మాత్రం బుద్ధి పనిచేసింది ధృతరాష్ట్రుడికి. ఏ పూజ చేసుకున్నాడో మరి. ఎలా కళ్ళిచ్చావు కదా, ఇక నా 100 మంది కొడుకుల్ని వరుసపెట్టి చూస్తాను, నా భార్య ఎలా ఉంటుందో చూస్తాను, ఇవేమీ అడగలేదు ఆయన. పరమాత్మను చూసినందుకు ఆ మాత్రము ధృతరాష్ట్రుడి బుద్ధి వికసించింది. ఆ తర్వాత మరలా తర్వాత మరలా 100 బుద్ధి అయిపోయింది అప్పట్లాగే. నా కొడుకులందరూ చనిపోయారు అనేసి భీమసేనుడి మీద కోపం చూపించి వచ్చి గట్టిగా భీమసేనుడు వాటేసుకొని చంపాలని చూశాడు. మరలా ఈయన కొడుకులు లెక్కలేని సార్లు పాండవులను చంపాలని చూస్తే ఎప్పుడు ఈయన కోపం రాలా కొడుకుల మీద. ఏంట్రా ఈ పిచ్చి పనులు, వాళ్ళు నా తమ్ముడు బిడ్డలరా, ఇలా చేయకండి అని కూడా ఏ రోజు మందలించలా. కానీ ఎంత బాధలు పెట్టేసి చివరిలో 100 మంది కౌరవుల్ని భీమసేనుడు ఒక్కడే చంపినప్పుడు విపరీతమైన కోపం భీమసేనుడి మీద వచ్చేసింది ఈయన గారికి. అంటే ఈయన కొడుకులే మనుషులు, వాళ్ళే బ్రతికి బాగుండాలా, ఇంకొకళ్ళ బిడ్డలు మాత్రం బాగుండకూడదు, చల్లగా ఉండకూడదు. అలాంటి బుద్ధి ధృతరాష్ట్రుడికి. అర్హత లేకపోయినా ఏదో గుడివాడు ప్రార్థించాడులే, ఒకసారి చూపిద్దాం, చూపించినా బుద్ధి మారుతుందా అనేసి పరమాత్మలే 2 అడుగులు ముందుకేసి ఏదో కాసేపు కొన్ని సెకండ్ల పాటు దర్శనం చేయించాడు. ఆ విధంగా భీమసేనుడు నలిపి లేయాలి అని ప్లాన్ చేసినా కూడా ఈ విషయం ముందుగానే సర్వాంతర్యామైన కృష్ణ పరమాత్మకు తెలుసు కాబట్టి ఒక ఇనుముతో చేసిన విగ్రహం తీసుకొచ్చి పెట్టి ఈయన భీముడు అని చెప్తే ఆ విగ్రహాన్ని నలిపేశారట ఈ గుడ్డి ధృతరాష్ట్రుడు. అది చూసి భీమసేనుడు అంత పరాక్రమవంతుడు, 10,000 గజాలు 10,000 ఏనుగులు బలమున్నవాడు ఆశ్చర్యపోయాడు. ఊరినాయన వీడికి ఇంత ప్లాన్ ఉందా? భీమసేనుడు బయటికి పరాక్రమవంతుడు, చాలా బాహుబలం కలిగినవాడే కానీ మనసులో అమాయకుడు. ఇంకొకళ్ళ ద్వేషాలు, ఇంకొకళ్ళ కపటాలు, ఇంకొకళ్ళ నాటకాలు, ఇంకొకళ్ళ అతి తెలివితేటలు ఇవన్నీ కూడా కనిపెట్టలేని వాళ్ళు. మనమెంత నిర్మల హృదయంతో ఉంటామో అందరూ అలాగే ఉంటారు అనుకునే వాళ్ళు వాళ్ళు పాప పాండవులు. అలాంటి వాళ్ళు కనుకే పరమాత్ముడు వాళ్ళ వెంట తిరిగాడండి. ఇది గుర్తుంచుకోవాలి. ఎంతో ఉన్న అనుగ్రహం వలన నేను నీకు విరాట్ స్వరూపం దర్శనం చేయించానని చెప్తున్నాడు కృష్ణుడు. ఎందుకంత అనుగ్రహం ఉంది అర్జునుడి పైన కృష్ణుడికి, అలాగే పాండవులందరి పైన కూడా కృష్ణుడికి ఎందుకు అనుగ్రహము? అది మనము తెలుసుకుంటే పాండవులు ఎలా ఉన్నారో తెలుసుకొని పాండవుల్లా మనం ఉండటానికి ప్రయత్నం చేస్తాం. భగవద్ అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? పాండవుల చుట్టూ పరమాత్మ ఎందుకు తిరిగాడు? వాళ్ళని ఎందుకు ప్రేమించాడు, లాలించాడు? అర్జునుడి కోసం వచ్చి రథం తోలి పెట్టాడు, వాళ్ళ కోసం రాయబారానికి వెళ్ళాడు, వాళ్ళు అడవుల్లో ఉంటే అడవుల్లోకి వెళ్ళాడు, వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాడు. కృష్ణుడు ఎందుకు వెళ్ళాడు అంటే పాండవులు ధర్మాత్ములు కాబట్టి, సదాచారవంతులు కాబట్టి, వివేకవంతులు కాబట్టి, వినయశీలురు కలవాళ్ళు కాబట్టి, శీలము, సౌశీల్యము, సదాచారము, సంస్కారాలు, ఉత్తమమైన గుణాలు, మంచి నడవడిక, నైతిక విలువలు ఉన్నవాళ్ళు కాబట్టి ఇవన్నీ ఒక మనిషి అలవర్చుకోవాలండి. పాండవులు అంటే ఎవరో కాదు, మనలో ఉండే పంచప్రాణాలే పంచపాండవులు. ఆ పాండవులు మనలోనే ఉన్నారు. మనం అది తెలుసుకొని అజ్ఞానాన్ని అంతం చేసి చక్కగా మంచి బాట పట్టుకొని నడవాలి. భగవద్ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది? స్పష్టంగా భగవంతుడు చెప్తున్నాడు కదా, అర్జునుడు నిన్ను అనుగ్రహించి నా విరాట్ రూపం దర్శనం చేపిస్తున్నాను. ఎందుకు అనుగ్రహించాడు అని ఆలోచన చేసుకోవాలి. భగవద్గీత చదివాక ఈ శ్లోకము అనుగ్రహం ఉంది అర్జునుడి పైన అంటున్నాడు. ఎందుకు అనుగ్రహం ఉంది? అర్జునుడు ఆ విధంగా ఏం చేశాడు? అప్పుడు మనం అర్జునుడి చరిత్ర చూస్తాం, లేదా పాండవుల చరిత్ర చూస్తాం. వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా, తిండికి నీళ్ళకి లేకపోయినా ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషాల్లో ఉండి భిక్షమెత్తుకున్నారే కానీ పొరపాటును కూడా ఒక అబద్ధానికి, ఒక అన్యాయానికి, ఒక అధర్మానికి పాల్పడలేదు వాళ్ళు. లేక రాజకుమారులు భిక్షం ఎత్తుకున్నారండి గతలేనప్పుడు పొట్టబోసుకోవడానికి, అధర్మం మాత్రం చెయ్యలేదు. వీళ్ళు ఎంతటి ధర్మాత్మురంటే వీళ్ళు కలలా కూడా అధర్మము చేయరు అన్న విషయం దుర్యోధనుడికి కూడా తెలుసు, కౌరవులకి శకునికి కూడా తెలుసు, కర్ణుడికి కూడా తెలుసు. తెలిసినా సరే వాళ్ళ బతుకులు అంతే, వాళ్ళ అధర్మానికి అలాగా ఆహుతైపోయారు. వీళ్ళు ధర్మాత్ములు కాబట్టి నిలబడ్డారు. భగవద్ అనుగ్రహం మనకి ఆ విధంగానే కలుగుతుంది. ఈ ప్రక్రియ చేస్తే, ఆ వ్రతం చేస్తే, ఈ పూజ చేస్తే ఎంత కలుగుతుంది అంటే కాస్త కలగవచ్చునేమో. ఏదైనా చేసింది భగవంతుడి పరం చేసింది ఊరికే పోతుందో చెప్పండి? పోదు కదా. కాబట్టి కాస్త ఫలితం లభించవచ్చు, మనం ఫలితం కోరి చేశాం కాబట్టి. కానీ శాశ్వతమైన భగవద్ అనుగ్రహం సంపాదించాలి అనుకునే వాళ్ళు పరమ ధర్మాత్ములై ఉండాలి. ధర్మం అనే బాట పట్టుకొని వెళితేనే భగవద్ అనుగ్రహం సంప్రాప్తమవుతుంది. ఇది వదిలేసి మనం ఎన్ని చేసినా కూడా ప్రయోజనం లేదు. ఏదో తాత్కాలికంగా ఏదో ప్రయోజనం కలిగించినట్టు అనిపిస్తే నేను ఇది చేశానండి, వెంటనే అది అయిందండి, ఈ పూజ చేసి లేసానండి, వెంటనే ఎప్పటి నుండో రాని ఫోన్ కాల్ వచ్చిందండి, నాకు శుభవార్త చెప్పారండి. ఇక జన్మంతా ఇవే మనం ప్రచారం చేసుకుంటూ బ్రతుకుతాం. భగవద్గీతని మనము చదివి కాస్త లోతుగా అర్థం చేసుకొని ఆచరించడం మొదలు పెడితే మన స్థాయి కాస్త పైన ఉంటుందండి. మహిమలు మ్యాజికల స్థాయి దాటి వెళ్ళిపోయే జీవితము అక్కడ నిలబడి ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషికి భగవద్గీత కావాలి. ధర్మో రక్షతి రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.